జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, తత్వం నుంచి స్వామి, కుదురుగా నీవు గురుసేవలో అనే దాంట్లో చెప్పారు స్వామి. జ్ఞాన సదాచారాల నెవ్వడు ఏకకాలాన అభ్యసించునో వానికి మాత్రమే స్వరాజ్యం ముక్తియుక్తమై ప్రాప్తించురా అని చెప్పారు కదా స్వామి. ఇక్కడ స్వరాజ్యం అంటే స్వామి?
స్వరాజ్ స్వరాజ్యం అంటే బ్రహ్మలోకం, లేకపోతే బ్రాహ్మీ స్థితి. బ్రహ్మదేవుని యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ఆయన చెప్పినట్లుగా వర్తిస్తుంది. నీ సంకల్పం వర్తించటంలా
స్వామి
గమనించావా?
అవును స్వామి.
మనసులో ఏదో ఉన్నట్లు కాసేపు ఉంటుంది కానీ దాన్ని నిలకడలేదు, సాకారమై నీకు కనపడదు ప్రయత్నం చేయకపోతే. లేకపోతే ప్రయత్నం చేసినా సరే దాంట్లో ఆటంకాలు, అది సిద్ధించడానికి చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అవునా?